మనకు మనం అడిగే వాటిని అన్నీ మనకు అనుగ్రహించాలని దేవుడు సీయోను నుండి మన కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన చెప్పాడు, మీరు నన్ను వెతికితే నన్ను కనుగొంటారని, నన్ను అడిగితే నేను మీకు ఇస్తానని, నా యొద్దకు వచ్చి తలుపు తడితే నేను తలుపులు తీస్తానని ఆయన చెప్పాడు. వాగ్దానం చేసిన వాడు సాక్షాత్తు దేవుడు, ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మాటలు ఇచ్చి మాట నెరవేరుస్తాడు. వెతకమన్నాడు, మనం వెతికితే ఆయన దొరుకుతాడు. అడగమన్నాడు, అడిగితే ఆయన ఇస్తాడు. తట్టమన్నాడు, ఆయన తడితే తీస్తాడు. ఏది చెప్పాడో అది ఆయన చేస్తాడు. మనము చెప్పినవి మనము చేయలేము, చెప్పిన వాటిని మర్చిపోతూ ఉంటాం. కానీ యేసయ్య చెప్పింది ఏది ఆయన విడిచిపెట్టడు, ఏది చేయకుండా ఉండడు అనే సంగతిని నేను ఈ ప్రత్యేక సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, భయంకరమైనటువంటి ఎండలో మనము ఉంటున్నాం. అయినా దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. సకలాన్ని సమృద్ధిగా ఆయన అనుగ్రహిస్తున్నాడు, దీవిస్తున్నాడు. అందులో ఏ విధమైనటువంటి సందేహము లేదు అనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు దేవుడు మన ఎడల ఈ రీతిగా ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఈ ప్రేమను కలిగి ఉన్నాడు? ఎందుకు ఈ ప్రేమను కలిగి ఉండడానికి దేవునికి ఉన్నటువంటి ఉద్దేశం ఏమిటి, ఔన్నత్యం ఏమిటి? ఆయనకు ఉన్నటువంటి మన మీద ఉన్నటువంటి ప్రేమ ఎందుకు ఇంతగా ఆయన మన ఎడల ప్రేమ కలిగి ప్రేమిస్తున్నాడంటే, మనము సాక్షాత్తు ఆయన కొరకు సృజించబడిన వారు, ఆయన కొరకు సృజించబడిన వారు. కీర్తనకారుడైన దావీదు 100వ కీర్తనలో ఈ రీతిగా అంటాడు. 100వ కీర్తన, కీర్తన గ్రంథము,
సమస్త దేశములారా,
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వానము చేయుడి, సంతోషముతో ఆయన సన్నిధికి రండి.
యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి. సంతోషముతో యెహోవాని సేవించుడి.
యెహోవాయే. మనము దేవుని సన్నిధికి ఎలా రావాలి? ఆయన ఎవరు? దేవుడు. సంతోషముతో ఆయన సన్నిధికి రండి, యెహోవాయే దేవుడని. దేవుడని మనం ఎప్పుడు తెలుసుకుంటాం చెప్పండి? ఎప్పుడు చేసుకుంటాం? పలానా వ్యక్తి పలానా అని మనకి ఎప్పుడు తెలుస్తుంది? ఆయన దగ్గరికి మనము వెళ్ళినప్పుడు, ఆయన సన్నిధికి మనము వెళ్ళినప్పుడు. అంత మాత్రమే కాకుండా మరొక మాట చెప్తున్నాడు అక్కడ, ఆయనే మనలను ఎవరు పుట్టించారట? ఆయనే మనల్ని పుట్టించాను. మనము ఇప్పుడు మనం అందరము ఎవరు వారము? చెప్పాలి, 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 చెప్పండి. మనము ఆయన వారము. ఆయనే మనల్ని కోరుకున్నాడు. మనల్ని కోరుకుంటున్న వాడు ఎవరు? యేసయ్య. ఎందుకు మనల్ని కోరుకుంటున్నాడంటే ఆయనే మనలను పుట్టించాడు, ఆయనే మనల్ని సృజించాడు. ఇంకో మాట ఉంది, మనము ఆయన ప్రజలు. మనం ఎవరు ప్రజలు చెప్పండి? ఏం ప్రజలు? ఈ వరల్డ్లో ఉన్నటువంటి పీపుల్ అంతా ఎవరు ప్రజలు? దేవుని ప్రజలు. ఆయన పుట్టించాడంట, ఆయనే మేపుతున్నాడంట. కనుక మనము ఎవరి సన్నిధికి రావాలి? ఆయన సన్నిధికి రావాలి. ఆయన సన్నిధికి వచ్చి మనం ఏం చేయాలి? ఉత్సాహ ధ్వని చేయాలి, పాడాలి దేవుని గురించి, దేవుని ఆరాధించాలి, దేవుణ్ణి కీర్తించాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఇంకో మాట ఉంది అక్కడ, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. గొర్రెలు ఎవరి మాట వింటాయి చెప్పండి? కాపరి మాట వింటాయి. కాపరిని వెంబడిస్తాయి. కాపరి స్వరము వేటికి తెలుసు? గొర్రెలకి తెలుసు. మరి యేసయ్య స్వరం మనకు తెలుస్తుందా? యేసయ్య స్వరం మాట్లాడుతుంది తన దాసుని ద్వారా. వాక్యమే ఆయన స్వరము. వాక్యము ద్వారానే ఆయన గొర్రెల వంటి మనతో, ఆయన పిల్లలమైనటువంటి మనతో, ఆయన ప్రజలమైనటువంటి మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మనం చూస్తే ఆయన మేపు గొర్రెలము. దేనితో ఆయన మేపుతున్నాడు? వాక్యము చేత మనల్ని ఆయన తృప్తిపరచుచున్నాడు. వాక్యము చేత ఆయన మనల్ని పోషిస్తున్న పోషకుడు, మేపుతూ ఉన్నాడు. శరీరానికి ఆహారము ఎంత అవసరమో ఆత్మకు కూడా వాక్య ఆహారము అంతే అవసరము, అంతే అవసరం. మనం పరలోక ప్రార్థన చెప్తాం, మా అనుదిన ఆహారము నేడు మాకు. ఆహారం అనగా అక్కడ వాక్యము అని అర్థం. ఆహారం అనగా వాక్యాహారము అని అర్థం అని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తుంది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుదాం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు, యెహోవా మీకు దొరుకు కాలమునందు,
ఎవరో ఒకరు చదవండి. యెహోవా, చాలాసార్లు మీరు ఈ మాట విని ఉంటారు, ఇది మీకు కొత్త కాదు ఈ మాటను. యెహోవా
మీకు దొరుకు కాలమునందు
మీకు దొరుకు
ఆయనను వెతకుడి.
ఆయనను ఏం చేయాలట? వెదకాలి. యెహోవా దొరుకు కాలము.
అంటే దేవుడు ఎప్పుడు పడితే అప్పుడు దొరకడా? చెప్పరా పిల్ల? అక్కడ ఉన్నటువంటి భావాన్ని తలలు పైకెత్తితే నేను మీకు వివరిస్తాను. చూడండి, తలలు పైకెత్తి చాలా జాగ్రత్తగా వినండి. ఏమంటున్నాడు ఇక్కడ చూడండి, 6వ వచనం, యెహోవా మీకు దొరుకు కాలమును ఆయన్ను వెతకాలి. ఎప్పుడు వెతకాలి? దొరుకు కాలములో ఆయన్ని మనము వెతకాలి. కాలము అంటే సమయం. ఇది ఏ కాలం? ఇది ఏ కాలం చెప్పండి? ఏ కాలం ఇది? వేసవి కాలమా కదా? అలాగే ఒక కాలాన్ని దేవుడు నిర్ణయ కాలాన్ని నియమించాడు. ఒకసారి మీరు ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 29వ వచనాన్ని చూస్తారా? ద్వితీయోపదేశ కాండం 4:29.
అయితే అక్కడ నుండి మీ దేవుడైన యెహోవాను మీరు వెతకని యెడల మీ పూర్ణ
మీరు మీ దేవుడైన యెహోవా ఎక్కడ నుండి ఎతకాలి? ఇప్పుడు మనం ఎక్కడుండి ఎతకాలి? ఇప్పుడు ఒక ఆమె నాణ్యం పోగొట్టుకుంది. ఎక్కడ వెతికింది? ఎక్కడ పడేసుకుందో ఆమె నాణ్యాన్ని ఎక్కడ పోగొట్టుకుంది? ఇంట్లో పోగొట్టుకుంది. ఇంట్లో పోగొట్టుకున్న నాణ్యాన్ని బయట వెతికితే దొరుకుద్దా? దొరకదు. ఆమె ఎక్కడ వెతికితే దొరికింది? ఇంటిలో వెతకగానే దొరికింది. ఇల్లు అనగా దేవుని సంఘం. దేవుని సంఘములోనికి వచ్చి దేవుని మనకి వెతకాలి. అంటే బయట దొరకడా అంటే ఉంటాడు ఆయన. ఈ చరచర జగత్తుని సృష్టించిన దేవుడు, మహిమతో లోకాన్ని కలుగు చేసినటువంటి దేవుడు లోకమంతటా ఉన్నాడు. ఒక శ్లోకం ఉంది, అందులేడు ఇందు గలడు అని సందేహంబు లేదు, ఎందెందు వెతికిన ఆయన ఉండును అన్నాడు ఒక పద్యకర్త. కనుక ఎక్కడైనా ఆయన ఉంటాడు. కానీ దేవుడు ఒక కాలాన్ని, వెతికే కాలాన్ని సమయం ఇచ్చాడు. ప్రతి ఆదివారం మనం దేవుని సన్నిధికి వచ్చి దేవుణ్ణి ఏం చేయాలి? ప్రసన్నం చేసుకోవాలి, దేవుణ్ణి వెతకాలి. కొంతమంది దేవుణ్ణి వెతకటానికి రారు, వచ్చినా ఉండరు, ఉన్నా వినరు. సైతాన్ గారి కంటే ముగ్గురు ఉన్నారంట. ఒకడు రాడు, ఒకడు ఉండడు, ఒకడు వినడంట. అబ్బా ఏం సంతానం అండి వాడుకున్న సంతానం. రాడు, వచ్చినా కూర్చోడు, తిన్నగా కుర్చీలో కొంచెంసేపు కూడా నిబ్బరంగా కూర్చోలేడు. కూర్చున్నా ఏం చేయడు? ఏదో అలాపంగా మనసు ఎక్కడో పడేసుకున్నట్లుగా, ఆ మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్ అన్నట్లుగా ఉంటూ కానీ దేవుడు అంటున్నాడు కదా యెషయా ప్రవక్త ద్వారా, నేను ఒక కాలాన్ని ఏర్పరిచాను, ఆ కాలంలో మీరు దేవుణ్ణి వెతకండి. ఇప్పుడు మీరు అక్కడ ఉండి, అంటే కనాను దేశంలో ఉన్నటువంటి మీరు, నేను ఏర్పాటు చేసుకున్న యెరూషలేములో, షిలోహులో కానీ లేకపోతే యెరూషలేములో ఉన్నటువంటి సొలొమోను కట్టించబోయే ఆ మందిరం దగ్గర కానీ నేను ఏర్పాటు చేసిన స్థలములోనికి మీరు వెళ్ళి నన్ను ఏం చేయాలి? వెతకాలి. మరి దావీదు ప్రార్థన చేయటానికి ఎక్కడికి వెళ్ళేవాడు? దేవుని మందిరానికి వెళుతూ ఉండేవాడు. ఆయనకి ఇంకా ఆశ సరిపోక అతని కోరిక తీరక అంటాడు, నేను చిరకాలం యెహోవా మందిరంలోనే ఉంటాను. అంటే అతడు ఎక్కడ వెతుకుతున్నాడు చెప్పండి? దేవుని మందిరానికి వెళ్ళి. అందుకే ఆయన అన్నాడు కదా, మీరు నా సన్నిధికి రండి, మీరు నా సన్నిధికి వచ్చి నన్ను అడగండి, నా సన్నిధికి వచ్చి నన్ను అడగండి, నా సన్నిధికి వచ్చి నన్ను వెతకండి, నా సన్నిధికి వచ్చి తట్టండి, వెతికితే నేను దొరుకుతాను అన్న దేవుడు దొరుకుతాడు కదా. తడితే తీస్తానన్న వాడు తీస్తాడు కదా తలుపుని. అడిగితే ఇస్తానన్న దేవుడు అడిగితే ఇవ్వకుండా ఉంటాడా? ఇవ్వకుండా ఏది ఉండడు ఆయన. ఆయన ఇచ్చేవాడు, ఆయన వెతికితే దొరికేవాడు, తడితే. సరే, ఇప్పుడు మనము పాత నిబంధనలో అంశాన్ని చూస్తున్నాం. ఏమిటి అంశం అనే వెతుకుట. ఇశ్రాయేలు ప్రజలతో చెప్పిన మాట ద్వితీయోపదేశకాండంలో మీరు చదువమ్మా.
అయితే అక్కడ నుండి నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన యెడల మీ పూర్ణ హృదయముతోను మీ
ఎలా వెతకాలి? చాలామంది ఎలా వెతకాలో చెప్తున్నాడు ఇక్కడ. వెతకటం అంటే ఎలా వెతకాలంట? పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను వెతకునప్పుడు ఎప్పుడు ప్రత్యక్షమవుతాడు?
పూర్ణాత్మతోను వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును.
వెతకమన్నాడు. ఎలా వెతకాలి? వచ్చేసి ఏదయ్యా ఎక్కడున్నావు ఎక్కడున్నా అని ఇలా చూస్తే కనిపిస్తాడు ఆయన. దేంతో వెతకాలి? ఆత్మతో వెతకాలి. ఎలా వెతకాలి? దేవుని ఆత్మ మన ఆత్మకు ఏముండాలి? కనెక్షన్ ఉండాలి, కనెక్టింగ్ ఉండాలి. సిగ్నల్స్ లేకపోతే నీ మాట అవతలాడికి నువ్వు హలో హలో అంటా వాడికి మాత్రం వినపడదు. వినపడుతుందా? వినపడదు కదా. చాలాసార్లు మనం ఫోన్ యూజ్ చేస్తున్నప్పుడు మన మాట కొన్నిసార్లు మనకే వినపడుతూ ఉంటుంది, రిపీట్ అవుతూ ఉంటుంది, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మన మాట మనకే వినపడుతుంది. అప్పుడు మనం ఏం చేస్తాం? ఫోను ఆఫ్ చేసి మరలా ట్రై చేస్తాం. You will try. అలా ప్రతిసారి మనము ట్రై చేస్తూ మొత్తం కనెక్ట్ అయినప్పుడు ఆ సమాచారం విన్నప్పుడు అవతల వారి స్వరం మనకు వినపడుతున్నప్పుడు, అమ్మయ్య చాలాసేపు నుంచి ట్రై చేస్తున్నాను, నా మాట నీకు వినపట్టలేదు, నా మాట నీకు వినపట్టలేదు అంటాం కదా. ఇప్పుడు దేవుని సన్నిధికి వస్తున్నాం, బాగానే ఉంది. ఎలా వెతుకుతున్నాం మనం? దేవుని సన్నిధిలో దేవుడు ఎలా వెతకమని చెప్తున్నాడు?
చెప్పండి రా, అర్థమవుతుందా? ఇంకా నా స్థాయి దిగి ఇంకా చెప్పలేను. ఎలా వెతకాలి? పూర్ణ హృదయము అంటే మనకు పూర్ణ హృదయం లేదా? పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మతోను వెతికితే అక్కడ ఏమంటున్నాడు? మీరు వెతకాలి. ఎక్కడికి వచ్చి వెతకాలి? నేను ఏర్పాటు చేసిన స్థలంలోనికి నేను దొరికే కాలంలో అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఆదివారం, సోమవారం వస్తే ఇక్కడ ప్రార్థన ఉంటుందా? ఎవరైనా పెట్టించుకుంటేనే ఉంటుంది. అంటే ఈ కాలము, ఈ రోజు నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఏం చేయాలి? ఈ దినాన్ని నువ్వు ఇంటికాడుండి ఎదగటం కాదు. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి ఆయన వెతకమన్నాడో అక్కడికి వెళ్ళి నువ్వు వెతకాలి. నీ సొత్తును నీవు ఎక్కడ పడవేసుకున్నావో, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడికి వెళ్ళి నువ్వు వెతకాలి. అప్పుడు అది నీకు దొరుకుతుంది. దేవుడు లోకమంతా ఉంటాడు, ఎక్కడైనా ఆయన సంచారం చేస్తాడు. ఆయన కనుదృష్టికి మరుగైంది అది లేదు. అయినా దేవుడు మనల్ని సృజించాడు కనుక మనల్ని ఏమంటున్నాడంటే ఆయన, మీరు నన్ను వెతికితే నేను మీకు ప్రత్యక్షమగుతాను. నేనేం చేస్తాను? ప్రత్యక్షం అవ్వడం అంటే తెలుగులో దాని అర్థం ఏంటి చెప్పండి? కనబడటం. ప్రత్యక్షం అవడం అంటే కనబడటం. నువ్వు అంతవరకు నువ్వు చూడలేదు, వెతుక్కుంటూ వెళ్తున్నావు. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు. కుమారుడట తప్పిపోయాడట. తప్పిపోయిన కుమారుడు ఉపమానంలో తండ్రి వెతకటానికి వెళ్ళాడా? వెళ్ళలేదు. దేన్ని వెతకటానికి వెళ్ళాడు ఆయన? చెప్పండి. గొర్రెని వెతకటానికి వెళ్ళాడు. మీకు అర్థమవుతుందా? లూకా సువార్తలో మనల్ని వెతకమన్నాడు, ఆయన కూడా వెతుకుతున్నాడు. ఆయన కుమారుడు వెళ్ళిపోతే వెతకటానికి వెళ్ళలేదు. కుమారుడు వెతుక్కుంటే ఎక్కడికి రావాలని కోరుకున్నాడు? చెప్పరా, చెప్పండి, ఎక్కడికి? తండ్రి యొద్దకు రావాలని కోరుకున్నాడు తండ్రి. కనుక ఏదో ఒక దినాన్న వాడు వెతుక్కుంటూ వస్తాడని కుమారుడు వెళ్ళిపోయిన తావు వైపు చూస్తూ కూర్చున్నాడు. ఎవరు? తండ్రి. కానీ లూకా సువార్త 15వ అధ్యాయంలో తప్పిపోయిన గొర్రె ఉపమానం చెబుతూ ఆ తప్పిపోయిన గొర్రె కొరకట ఎవరు వెళ్ళారు చెప్పండి? ఎవరు వెళ్ళారు? ఆయనే వెళ్ళాడట. అది ఎక్కడ తప్పిపోయిందో, ఏ కొండ మీద ఉందో, ఏ ముళ్ళ కంచెల్లో చిక్కుపడి ఉందో, ఎక్కడ ఉందో కనుగోవటానికి వెతుక్కుంటూ ఆయన వచ్చాడట. అందుచేతనే లూకా సువార్తలో ఉంటుంది, నశించిన దానిని వెదకి రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన కూడా వెతికాడు. ఎందుకు? నిన్ను ఇప్పుడు రక్షించబడిన తరువాత ఇప్పుడు నువ్వు ఎవరిని ఇప్పుడు ఆయన నిన్ను వెతకడు, మార్గం చూపించేశాడు ఆయన. ఇప్పుడు ఆ మార్గం గుండా వెతుక్కుంటూ నువ్వే ఎక్కడికి వెళ్ళాలి? తండ్రి యొద్దకు వెళ్ళాలి. ఆయన చెప్పాడు కదా, నేను మార్గము, మీకు తెలిసిన మాటలు, మార్గము సత్యం. ఇప్పుడు దేవుడు అంటున్నాడు కదా, మీరు నేను ఏర్పడిన స్థలంలోనికి వెళ్ళి పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో మీరు నన్ను వెతికితే నేను మీకు కనబడతాను. ప్రత్యక్షమవుతానంటే కనబడతాను. అలా కనబడ్డాడు ఎవరికన్నా? వెతికిన వారికి ఆయన దొరికాడా? దొరికాడు. ఎన్నో సందర్భాల్లో దేవుడు వారికి ప్రత్యక్షమవుతూ మనకు కూడా వాక్యము ద్వారా ఈ దినాన ఆయన మనకు ప్రత్యక్షమవుతున్నాడు. వాక్యములో ఆయన కనబడుతున్నాడు మనకి. అంతర్లీనంగా ఆత్మ సంబంధంగా మనం ఆలోచన చేస్తే ఆయన మనకు కనబడుతున్నాడనే సంగతిని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరొక మంచి మాటను బైబిల్ గ్రంథములోంచి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం. త్వర త్వరగా చదవాలి, సమయం అవుతుంది. 29:13 వచనం.
మీరు నన్ను వెతికిన యెడల
మీరు నన్ను వెతికిన యెడల,
పూర్ణ మనసుతో,
ఏ మనసుతో అంట? ఇందాక అక్కడ ఏం చెప్పాడు? అది ఎప్పుడు? ధర్మశాస్త్రము రాకమునుపు మోషేకు ఇవ్వబడిన ధర్మశాస్త్రము. ధర్మశాస్త్రము వచ్చిన తరువాత, అంటే యిర్మీయా గ్రంథం రాసేసరికి ధర్మశాస్త్రం ఉందా లేదా? చెప్పరేంటిలా అర్థం అవ్వట్లేదు మీకు. ఇప్పుడు యిర్మీయా గ్రంథం రాయబడేసరికి, యిర్మీయాను దేవుడు ఏర్పాటు చేసేసరికి ధర్మశాస్త్రము పంచకాండాలు ఉన్నాయా లేవా?
ఉన్నాయండి.
ఉన్నాయి. ఇప్పుడు దేవుడు అంటున్నాడు కదా యిర్మీయా ప్రవక్త ద్వారా, చదవమ్మా.
మీరు నన్ను వెతికిన యెడల
మీరు అంటే మనల్ని, మీరు నన్ను ఎదకిన ఎడల పూర్ణ మనసుతో.
పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయని యెడల,
ఇందాకేమంటున్నాడు? వెతికితే ప్రత్యక్షమవుతానన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు?
నన్ను గూర్చి విచారణ చేయని యెడల మీరు నన్ను కనుగొందురు.
విచారణ చేసిన ఎడల ఏం చేస్తామంట? కనుగొందురు. విచారణ చేయాలి. విచారణ చేయటం అంటే అడగటం, వెదకాలి, విచారణ చేయాలి, తెలుసుకోవాలి. విచారణ అంటే మరొక అర్థం ఏంటనగా తెలుసుకోవటం. ఒక వ్యక్తిని గురించి ట్రాన్స్పరెన్సీ అంటున్నారు. అంటే వ్యక్తిగతంగా దాపరికాలు లేవు, ఉండకూడదు. సేవకుడు కూడా దాపరికం ఉండకూడదు. నా జీవితం నేను ఎప్పుడు, నేను అతి పిన్న వయసులో ఎవరి ప్రాయాన్ని నా జీవితాన్ని నా ప్రభుకి ఇచ్చేసాను 15 సంవత్సరాల వయసులో. అందుకే ఈ ఆశీర్వాదం, అందుకే దీవెన, అందుకే ఘనత, అందుకే యౌనత్యం. ఇదంతా నాకు ఎవరి ద్వారా కలిగిందంటే నా ప్రభువుని బట్టి, నా రక్షకుని.
బట్టి యవ్వన ప్రాయములో 15 సంవత్సరాల వయసులో తన కోసం ఆయన ఏర్పాటు చేసుకున్నాడే, ఆ ఏర్పాటును బట్టే ఈ ఆశీర్వాదం, ఈ దీవెన. ఒకవేళ దేవుని ఏర్పాటులో లేని వారు కూడా ఆశీర్వదింపబడుతున్నారు, వెతకకపోయినా వారు బాగుంటున్నారు అని నువ్వు అనుకుంటున్నావేమో, అది తాత్కాలికమైంది, అది కొంతకాలమే ఉండేది. దేవుని మనం ఏం చేయాలట? వెతకాలి, విచారణ చేయాలి. ఎలా విచారణ చేయాలి, ఎలా అడగాలి, ఎలా తట్టాలి అంటే పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ప్రేమించేదను. ఎప్పుడు అధికముగా ఆరాధింతును ఆసక్తితో ప్రేమించేదను అధికముగా.